హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Design Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఇమిటేషన్ పట్టు సారీస్ అండి. అసలు ప్రైస్ అయితే మీ అందరికీ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మీ అందరికీ రెడీగా ఉంది స్టాక్ అయితే. సారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఒక్కొక్క దాంట్లో మనకి టూ పీసెస్ ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో సింగిల్ ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో ఫోర్ పీసెస్ కూడా ఉన్నాయి. నేను అన్ని వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఎవరికి ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ అండి. ఇదైతే మస్టర్డ్ కలర్ విత్ రెడ్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇలా మనకి చిన్న బార్డర్, అంటే చిన్న ఫ్లవర్ టైప్ అయితే వస్తుంది. పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ అనమాట, వీవింగ్ బార్డరే. శారీ అంతా సెల్ఫ్ వీవింగ్ అండి. అసలు చాలా మెత్తగా ఉంది, గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏముండదు. అండ్ పళ్ళు పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. నెక్స్ట్ శారీ చూసేద్దాం. మంచి green and royal blue colour combination అండి. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా. నేను పర్టికులర్గా మీకు పట్టుకొని చూపిస్తాను. క్లాత్ చూసుకోండి, చాలా మెత్తగా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా బాగుంటుంది, ఎస్పెషల్లీ పెట్టుబడులకు బాగుంటుందండి. ప్రైస్ వైజ్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్గా వస్తుంది కదా. కావాల్సిన వాళ్ళు మాత్రం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఏమంటే చిన్న వీవింగ్ డిఫెక్ట్ అండి, అంతేకాని ఓవరాల్గా సారీస్ అయితే చాలా బాగున్నాయి. అది కూడా ఒక్క సారీకి మాత్రమే కనిపించింది. ఎక్కడైనా పోతే పోగుపోవడం అంతేకాని ఓవరాల్గా డ్యామేజ్లు కానీ ఇది కానీ ఏం లేదు. ఇన్ కేస్ ఏదైనా బ్లౌజ్ రాకపోయినా నేను వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నా కదా, ప్యారెట్ గ్రీన్ అలాగే లైట్ లెమన్ ఎల్లో బార్డర్ అనమాట. అండ్ సేమ్ యాజ్ యూజువల్ మనకి పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీనికైతే సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అది కూడా నేను క్లియర్గా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. తర్వాత బ్లౌజ్ కాంట్రాస్ట్ రాలేదు కదండి అంటే ఏం చేయలేము. బ్లౌజ్ అయితే కొన్నిటికి సెల్ఫ్లో వచ్చేసాయి, కొన్నిటికి కాంట్రాస్ట్ వచ్చేసాయి. ఇది కూడా మస్టర్డ్ అండ్ రెడ్ కాంబినేషన్లో. ఇందాక స్మాల్ ఫ్లవర్ చూసాం కదా, ఇది కొంచెం బిగ్ ఫ్లవర్ అనమాట. ఏ శారీ కావాలి అనేది ఫ్లవర్ అనేది పడేటట్టు పిక్ అనేది తీయండి. దాన్ని బట్టి నేను మీకు ఉంది లేనిది అవైలబిలిటీ చెక్ చేసుకొని చెప్పడానికి అయితే పాసిబుల్ అవుతుంది. అండ్ బ్లౌజ్ ఏమొచ్చింది, కాంట్రాస్ట్ వచ్చిందా సెల్ఫా? సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేసిందండి. సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. పళ్ళు డిఫరెంట్గా లైన్స్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. చిలక పచ్చకి మనకి కింద రత్నావళి గ్రీన్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి మస్టర్డ్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ యూజువల్ మనకి మస్టర్డ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ అయితే అవుట్ఫిట్ అయితే చాలా చాలా బాగుంది. మంచి వీవింగ్ అనమాట, వీవింగ్ శారీ. అండ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చేసింది కదా, లైన్స్లో జరీ లైన్స్లో అయితే వచ్చేసింది. డిఫరెంట్గా ఉందండి శారీ. ప్రైస్ వచ్చేటప్పటికి three ninety nine shipping extra.
దట్టు మీకు చిన్న బార్డర్సే, దట్టు గుచ్చుకోవట్లేదు, మెత్తగా ఉన్నాయి, క్లాత్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి, అలాగే పెట్టుబడులకు కూడా బాగుంటాయండి. ఫ్రెండ్లీ బడ్జెట్ కాస్ట్ అని చెప్పాలి. యాక్చువల్గా ఇవి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ కూడా అందరు పెడుతున్నారు. బట్ మీ అందరికీ రీజనబుల్ ప్రైస్లో ఉండాలని చెప్పి నేను త్రీ నైంటీ నైన్ అయితే పెడుతున్నాను. ఇవేంటంటే అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయండి. ఇప్పుడు వచ్చేది మనకి శివరాత్రి కదా, కొన్ని చోట్ల ప్రతిష్టలు అది ఇది జరుగుతుంటాయి కదా, అలా పెట్టడానికి కూడా ఈ శారీస్ అయితే ఫుల్ ఫ్లెక్సిబుల్ అండి. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. నాకు దీనికి మాత్రం క్లాత్లో ఎక్కడో జస్ట్ క్లాత్ కొంచెం పిగిలినట్లు అనిపించింది. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా బాగుంది. నారాయణపేటలోనే ఇమిటేషన్ అనమాట. ఇవన్నీ ఏంటంటే మనకి అమ్మవార్లకు పెట్టుకోవడానికి కానీ, లేదంటే ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కొన్ని బాగుంటాయి. అండ్ దీని బ్లౌజ్ చూడండి, మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, జస్ట్ ఈ శారీకి మాత్రమే నాకు కనిపించింది. ఈ శారీకి కనిపించిందనే నేను క్లియర్గా మెన్షన్ చేశాను, అంతేకాని అన్ని శారీస్కి అయితే లేదండి. ప్రైస్ వైజ్ అయితే అసలు very very reasonable, three ninety nine only, shipping extra. అలాగే బ్లౌజులు ఉన్నాయి, పళ్ళులు ఉన్నాయి. నీట్ సింపుల్గా వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఆఫీస్కి వెళ్ళే ఎంప్లాయీస్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ వేర్ చేసుకోవడానికి కూడా సింపుల్గా బాగుంటాయండి. మనకి ఇన్ కేస్ ఏదైనా పోకపోయినా అదేంటంటే మనం ప్రిల్స్ పెట్టేస్తాం కాబట్టి ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇదైతే శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుందండి. మంచి మెరూన్ కలర్కి డబుల్ బార్డర్ అయితే వచ్చింది. అలాగే పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది, కింద మనకి డబుల్ బార్డర్ అనమాట, పెద్ద బార్డర్స్ అయితే వచ్చేసింది. ఇది ఎస్పెషల్లీ లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉందండి. మనకి కొంచెం సిమిలర్గా చందేరి టైప్ వచ్చింది. బట్ ఈ శారీకి అయితే బ్లౌజ్ అయితే రాలేదు. ప్రైస్ వైజ్ అయితే ఇది కూడా అంతే, మనకి three ninety nine shipping extra. ఎందుకంటే ఇది యాక్చువల్గా ప్రైస్ ఎక్కువ అండి, బట్ బ్లౌజ్ రాలేదని ఈ వీటిల్లో పెట్టి మిక్స్ చేశారు. మనకి అన్ని టైప్స్ ఉన్నాయి. మెటీరియల్ అయితే మనకి ఫ్లెక్సిబుల్గా సాఫ్ట్ బెనారస్ టైప్ వచ్చేసింది. That weaving designs అనమాట. ఏ శారీకి ఆ శారీనే అన్నీ బాగున్నాయండి. ఆరెంజ్ కలర్కి green colour, green colour blouse అనమాట. పళ్ళు కూడా same as usual green colour, light little bit green colour డిజైన్లో పళ్ళు వస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా three ninety nine. Next sari అయితే చూసేద్దాం. కనిపిస్తుంది కదా ఫుల్ ఆఫ్ శారీ అంతా నావీ బ్లూ కలర్కి రెడ్ కలర్ అండి. అండ్ పీకాక్ డిజైన్ అయితే వచ్చేసింది. జెరీ పళ్ళు అండి. మనకు అన్ని వీవింగ్ స్టైల్ వచ్చేసాయి, ప్రింటింగ్ కాదు. ఊడిపోవడం, రఫ్గా ఉండడం, గుచ్చుకోవడం ఏమి ఉండదు. అండ్ బ్లౌజ్ చూసేద్దాం ఈ శారీకి అయితే పర్టికులర్గా బ్లౌజ్ చూపించు.
మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది. అండ్ ఇంకో ఛానల్ ఉంది కదా, my trend creation అని, ఆ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ సారీ చూస్తున్నా కదా, మంచిగా పీకాక్ బ్లూ కలర్ అండి. కింద వచ్చేసి మెరూన్ కలర్, సాఫ్ట్ ఫీల్ అయితే ఉంది. ఇదైతే త్రీ ఫోర్ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కాంబోగా కావాలి పెట్టుబడులకి, ఇలా చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి అనుకున్నా కూడా మీరు బై చేసుకోవచ్చు. మెటీరియల్ కూడా మెత్తగా ఉంది. ఈవెన్ ఏంటంటే long frocks, lehengas, crop tops అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. ప్రైస్ కూడా ఫ్రెండ్లీ కాస్ట్ అండి. క్లియర్గా చెప్పాలంటే త్రీ నైంటీ నైన్, షిప్పింగ్ అనేది అడిషనల్. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే దీనిది బ్లౌజ్ చూద్దాం ఒకసారి. కొంచెం బ్లౌజ్ ఓపెన్ చేయరా, back side. Okay, maroon colour blouse అయితే వచ్చేసింది. మెరూన్ కలర్ పళ్ళు వస్తుంది, మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. Same as usual peacock design అయితే వస్తుంది. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా బాగుంది. లాస్ట్ వన్ అండి, red and violet colour combination sari కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. మంచిగా మనకి మామిడి పిందెల డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ that మీరు లాంగ్ ఫ్రాక్ కానీ, లెహంగా కానీ, క్రాప్ టాప్ కానీ ఏది డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. పర్టికులర్గా శారీ పర్పస్ అనే కాదు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.